ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసి తల్లిదండ్రులకు కూడా పాఠశాలలో భాగం చేసి పాఠశాలల అభివృద్ధి కోసం ప్రభుత్వం పాఠశాల యాజమాన్య కమిటీలను నియమించిందని కొమరోలు మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నంలు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీ మండల స్థాయి ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కొమరోలు మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నంలు అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశం ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు మరియు విద్యా కమిటీ చైర్మన్లకు నిర్వహించారు. ఇందులో ముఖ్యంగా పాఠశాల స్థాయిలో ఎస్ఎంసి వారి పాత్ర, వారి విధుల గురించి శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా ప్రార్థనా గీతంతో ఈ రోజు ఉదయం 9 గంటల నుండి ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు సమావేశం నిర్వహించారు. ఇందులో కమిటీ విధి విధానాలు, వారి పాఠశాలలో బలోపేతానికి వారు చేయవలసిన బాధ్యతలు, వారు పాఠశాల ప్రధానోపాధ్యాయులతో తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఇలాంటి అంశాలన్నింటినీ చర్చించారు. ఈ శిక్షణ కార్యక్రమం రిసోర్స్ పర్సన్లుగా వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు చంద్రగిరి శ్రీనివాసులు, రాజు, వెంకటేశ్వర్లు, కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా అల్లీనగర్ జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయులు గురుస్వామి, రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేఖర్, తాటిచర్ల మోటు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసారెడ్డిలు, మండలంలోని అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఎస్ఎంసీ చైర్మన్లు, సిఆర్పీలు పుల్లయ్య, రామాంజీ నారాయణ, రామాంజనేయులు పాల్గొన్నారు.
మండల్ లెవెల్లో పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశాలు కొమరోలు మండలంలోని గవర్నమెంట్ హై స్కూల్లో నిర్వహిస్తున్నాము. ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు, మొన్న ఈ నెలలోనే 28వ తారీఖున జిల్లా స్థాయిలో పొదిలి పట్టణంలో ఈ యాజమాన్య కమిటీ సమావేశాలు సంబంధించిన రీసోర్స్ పర్సన్ వారికి ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఒక ముగ్గురు, ప్రతి మండలంలో నుంచి ముగ్గురు, ఒక స్ట్రాంగ్ టీచర్, ఒక ఇద్దరు పేరెంట్ కమిటీ చైర్మన్లు కూడా వాళ్ళకి శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరిగింది 28వ తారీఖున. అదే శిక్షణ పొందినటువంటి వాళ్ళందరూ మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రతి పాఠశాల నుంచి ప్రధానోపాధ్యాయుడు, చైర్మన్ ఈరోజు అనగా 2వ తారీఖున శిక్షణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో యాజమాన్య కమిటీ యొక్క నిర్వహణ బాధ్యతలు, బాలల హక్కులు, యాజమాన్యం ఉత్తరోత్తరంలో ఏం చేయాలి, పాఠశాలకు వచ్చినటువంటి ప్రభుత్వం కల్పించినటువంటి వసతులన్నీ కూడా మరి మండల లెవెల్లో రేపు 4వ తారీఖున యాజమాన్య కమిటీలు నిర్వహించి ఆ కమిటీ సభ్యులందరి మరియు పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేసి మన పాఠశాల మన బాధ్యత, మన పాఠశాల మన భవిష్యత్తు అనేటువంటి నామకరణంతో పాఠశాల గతంలో ఉన్నటువంటి చదివినటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళను కూడా పాఠశాలకు ఇన్వాల్వ్ చేయిస్తడం, ఏదైనా డ్రాప్ అవుట్ ఉన్నటువంటి పిల్లల్ని బడికి వచ్చేటట్టు ఏర్పాటు చేయటం.